హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతు భరోసాకు సంబంధించి మొదటి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మనం గత రోజుల నుంచి కూడా చెప్తూనే ఉన్నాం, మనకు ఈ నెల ఇరవై ఎనిమిదిన కేబినెట్ మీటింగ్ ఉంటుందని. ఈ కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తారని కూడా మనం చెప్తూనే ఉన్నాం. అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా వారి యొక్క ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బుల విడుదలకు రంగం సిద్ధం చేశారు. ఇక తొమ్మిది వేల రూపాయలు అయితే మనకి ఈ నెల ఇరవై ఎనిమిదిన కీలక నిర్ణయం తీసుకుని కేబినెట్ మీటింగ్లో రైతుల ఖాతాల్లోకి పూర్తి సాయంగా తొలి విడత కింద ఈ డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమౌంట్ అనేది విడుదలవుతుంది. దయచేసి ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందో లేదో కూడా చూసుకున్నట్లయితే మీకు వెంటనే కూడా డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అలర్ట్గా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుస్తూనే ఉంటాయి.